జై శ్రీరామ్. ఒక్కసారి మనం ఒక మూడు ఫోటోలు అబ్జర్వ్ చేద్దాం. ఒక మూడు ఫోటోలు చూస్తే మనకు అసలు మనం ఏంటి అనేది తెలిసిపోద్ది. ఇది బహుశా చాలామంది గుర్తుపట్టే ఉంటారు. ఇది నైన్టీన్ ఫార్టీ సెవెన్లో భారతదేశం పాకిస్తాన్ విడిపోయినప్పుడు మన భారతీయులు అక్కడి నుంచి వస్తున్న పరిస్థితి ఇది. ఇలాంటి పరిస్థితిలో మన అక్కడున్న అంటే పాకిస్తాన్ తరలు ఉన్న వాళ్ళందరూ కూడా మన భారతదేశానికి వస్తున్నారు ఢిల్లీకి శరణార్థులుగా. ఇది కూడా ఆ ఫోటోనే, అలాంటి ఇది కూడా దానికి సంబంధించిన ఫోటోనే. సో ఇది ఇది చరిత్ర. ఈ ఫో ఇది అనేది చరిత్ర, ఇది చరిత్ర అయిపోయింది. ఇప్పుడు వర్తమానంలో పట bangladesh నుంచి వచ్చిన రోహింగ్యాలు ఈ రకంగా వెళ్ళిపోయే పరిస్థితి వచ్చింది. అంటే మనం గమనించుకోవాలి, అప్పుడు మన వాళ్ళు ప్రాణాలు అరచేతిలో పట్టుకొని ఉన్నాయని వదిలిపెట్టుకొని, మాన మర్యాద సిగ్గు లజ్జ అన్నీ వదిలిపెట్టుకొని, బంధుత్వాలు ప్రేమలు ఆత్మీయతలు అనురాగాలు అన్నీ వదిలిపెట్టుకొని వచ్చేసిన క్రమం అది. ఇప్పుడు వీళ్ళు వాళ్ళ స్థానానికి వాళ్ళు అక్రమంగా ఇంతకాలం అక్కడ ఉండి, అంటే నైన్టీన్ సెవెంటీ నుంచి ఉన్నారట అస్సాంలో ఒక చోట, ఒక అడవిలో ఒక ఒక ఊరినే తయారు చేసుకున్నారట వాళ్ళు. ఒక ఊరు కాదు, ఒక ఊరు కానీ కొద్ది రోజులే కాదు ఒక పట్టణం అయిపోతుండనేమో అలాంటి పరిస్థితి. వాళ్ళందరూ ఇప్పుడు వెళ్ళిపోతున్నారు ఇక బ్యాక్ టు పెవిలియన్. వీళ్ళందరూ బ్యాక్ టు పెవిలియన్ అయిపోతున్నారు, వీళ్ళందరూ కూడా బ్యాక్ టు పెవిలియన్ అవుతున్నారు. ఇది ప్రభుత్వం చేస్తున్న నిర్ణయం. అప్పుడు ప్రభుత్వం చేసిన తప్పిదమా, ఇప్పుడు ప్రభుత్వం చేస్తున్న పన అనేది ఒక విషయాన్ని కనుక పక్కన పెడితే ఇంకొకటి ఇంకొక రెండు మూడు వీడియో రెండు మూడు చూద్దాం మనం. అదేంటంటే చాలా విచిత్రంగా అనిపించింది అది అది చూస్తుంటే కూడా. ఇది ఇది అసలు యాక్చువల్గా అది చూస్తుంటే కొంచెం ఓకే అనిపి ఇట్లా అనిపించింది. అంటే ఒకప్పుడు పాకిస్తాన్ నుంచి భారత్ bangladesh కు ఒక కారిడార్, ఈస్ట్ పాకిస్తాన్కు పాకిస్తాన్ bangladesh కారిడార్. అంటే ఈ రకంగా గాంధీ కానీ నెహ్రూ కానీ విచారం చేశారంట. ఎందుకంటే వాళ్ళు మన దేశం నుంచి విడిపోయారు కాబట్టి వాళ్ళకు మనం ఇవ్వాలి, వాళ్ళకు మనము రక్షణ ఇవ్వాలి, వాళ్ళకు రా రహదారి ఇవ్వాలి, వాళ్ళకు తొవ్వియాలి కదా. ఇప్పుడు వాళ్ళని ఇల్లు కట్టుకుంటే వాడు ఎట్లైనా కట్టుకోండి, రూల్స్ ప్రకారం కట్టుకొని కట్టుకోపోని, కానీ నాకు తొవ్వ కావాలని ఎట్లా అంటాడో పాపం పశ్చిమ బెంగాల్ మన bangladesh కును పాకిస్తాన్కు మధ్యలో కూడా తూర్పు పశ్చిమ పాకిస్తాన్లకు కావాలి కాబట్టి వాళ్ళు అడిగారు కాబట్టి గాంధీ గారు గొప్ప మనసు చేసుకొని ఈ రకంగా ఇస్తానని చెప్పని వాగ్దానం చేశారు.
ఇది చరిత్ర. దీన్ని బేస్ చేసుకొని గాంధీని నాథురామ్ godse చంపాడు అనేది ఒకటి, అదొక చరిత్ర. అంటే ఎందుకు భారతదేశాన్ని ఇన్ని ముక్కలు, ఇప్పటికి ఒక్కటి రెండు మూడు అయిపోయింది. ఇప్పుడు ఎక్కడన్నా ఇందులో భారతదేశం కలుస్తుందా? కలవట్లేదు. అంటే భారతదేశం మళ్ళీ అటొక ముక్క ఇటొక ముక్క, అంటే ఒకటి రెండు మూడు నాలుగు ముక్కలు చేయాలని చెప్పి, మూడు కాదు నాలుగు ముక్కలు చేయాలని చెప్పని గాంధీ అనుకున్నాడని చెప్పి తట్టుకోలేక యువకుడైనా ఆ జాతీయ భావాలు పొంగిన తర్వాత నాథురామ్ godse చంపాడు అనేది ఒక చరిత్ర. ఇది మనందరికీ తెలిసిన విషయమే, దీనిలో గొప్పతనం ఏం లేదు. కానీ ఒక్కటి గుర్తుకొస్తుంది, అమిత్ షా ఒక మాట అన్నాడు, పార్లమెంటు సాక్షి ఒకటి అన్నాడు, కాశ్మీర్ను త్రీ సెవెంటీ కాబట్టి పీఓకేను మీరు ఇచ్చేశారు, అప్పనంగా ఇచ్చేశారు, ఉస్కు లేకే ఆతే అని చెప్పి అన్నాడు. తర్వాత ఇంకా కొన్ని ఒక రెండు మూడు విషయాలు కూడా చైనాకు సంబంధించి కూడా ఒక రెండు విషయాలు, తర్వాత ఒక రెండు మూడు విషయాలు పట్టుకొని మీరు చేసిన చరిత్ర, మీరు చేసిన పొరపాట్లు మేం చెయ్యము, మేము సాధించి చూపెడతాం దేశం కోసం, కుచ్ భీ కరేంగే జాన్ భీ దేంగే అని చెప్పని ఒక మాట మాట్లాడిండు. అది అందరికి, అది కూడా అందరికీ తెలిసిందే. ఇందులో పెద్ద ప్రత్యేకత ఏం అనిపించట్లేదు. కానీ నాకు ఒక ప్రత్యేకత ఏమనిపించిందంటే, ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే, ఇది ఈ ఫిగర్ చూడండి, ఇది మన భారతదేశం యొక్క రాజకీయ చిత్రపటం. ఇందులో ఏం లేదు, ఇందులో ఏముంటుంది, కానీ ఒక్కటి ఉంది, దీన్ని ఒక్కసారి మీరు చూద్దాం మనం. నాకు ఎందుకో ఇది ఒకరితో డిస్కస్ చేస్తుంటే అరే ఇట్లా ఇది కూడా కరెక్టే అనిపించింది. అక్కడ పాకిస్తాన్ లోపల ఇట్లా ఈ రకంగా అంటే కంప్లీట్గా ఇట్లా వేసి, అంటే గుజరాత్ నుంచి రాజస్థాన్, రాజస్థాన్ మీదుగా న్యూఢిల్లీ, న్యూఢిల్లీ మీదుగా ఉత్తరప్రదేశ్ మీదుగా బీహార్ మీదుగా వెస్ట్ బెంగాల్ మీదుగా ఇక్కడ ఈ పరిస్థితి, అంటే అస్సాం, అంటే ఆల్మోస్ట్గా ఏదైతే మహాత్మా గాంధీ నెహ్రూ గారు కలలు కన్నా ఎవరికి ఇబ్బంది కావద్దు, అంతా అహింస మార్గంలో మనం ఉండాలని చెప్పని ఏదైతే ఈ రకంగా కారిడార్ నైన్టీన్ ఫార్టీ సెవెన్లో చేయాలని చెప్పి అనుకున్నారు. దాంతో ఇప్పుడు ఏంటంటే గుజరాత్లో ఉన్న రోహింగ్యాలు, రాజస్థాన్లో ఉన్న రోహింగ్యాలు, ఢిల్లీలో ఉన్న రోహింగ్యాలు, ఉత్తరప్రదేశ్లో ఉన్న రోహింగ్యాలను బీహార్లో ఉన్న సర్ను బేస్ చేసుకొని వెస్ట్ బెంగాల్ మీదుగా అస్సాంలో జరుగుతుందైతే మనందరికీ తెలిసిందే. అంటే అందరినీ తరిమేస్తున్నారు. ఆ రోజు ఏదైతే చెయ్యాలని చెప్పని వాళ్ళు అనుకున్నారో ఆల్మోస్ట్గా అదే కారిడార్, అదే సిస్టమ్ లోపల ఇప్పుడు ఇది జరుగుతుందనేది ఒక చర్చ అన్నట్టు. కొందరు స్నేహితులను కలిసి కూర్చుని మాట్లాడుకుంటే అరే ఆ రోజు అట్లా ఉండే, ఈ రోజు కనుక మనం విచారం చేస్తే ఇదంతా కూడా ఇప్పుడు ఆ రోజు కూడా ఇట్లాగే ఉంది వ్యవస్థ. ఇదంతా ఇట్లా ఇదంతా ఏదేదో చేసేసి ఈ కారిడార్ని అంతా ఇట్లా చేసేసి ఇట్లా చేసేసిర్రు. అంటే ఇట్లా తొవ్వ ఇట్లా ఇచ్చిర్రు, ఇవ్వాలని అనుకున్నారు. జాతీయ రహదారి నా పది లైన్లో ఇరవై లైన్లు అది ఎంతోనో తెలియదు కానీ అలాంటి పరిస్థితే ఇప్పుడు రా గుజరాత్ నుంచి, రాజస్థాన్ నుంచి, న్యూఢిల్లీ మీదుగా ఉత్తరప్రదేశ్ నుంచి, బీహార్ నుంచి అస్సాం మొత్తం రోహింగ్యాలను తీసేయాలా, వాళ్ళని ఇక్కడ ఉంచొద్దు అనేది బేస్ లోపట ఇప్పుడు నడుస్తున్నది. ఇది ఆ రోజు చరిత్ర ఏదైతే ఉందో, ఇప్పుడు ఏదో సినిమాలు అంటారు కదా, నువ్వు ఎక్కడి నుంచి స్టార్ట్ అయ్యావో అక్కడికే వస్తావురా బాబు అని చెప్పి అన్నట్టు, ఇది కూడా వాళ్ళు ఏదైతే చేయాలనుకున్నారో ఇప్పుడు అది చేస్తేనే మండుతుంది కాంగ్రెస్ అని చెప్పని ఒక టాక్ ఇది. అంటే గుజరాత్ నుంచి గుజరాత్లో రోహింగ్యాలందరినీ ఏరేస్తున్నారు, దాదాపుగా తీసేస్తున్నారు. అంటే నేను కొంత ఉత్తరప్రదేశ్ గురించి నాకు కొంత సమాచారం ఉంది, గుజరాత్లో చేస్తున్నది తెలిసిందేనా, ఢిల్లీలో చేస్తున్నారు, రోహింగ్యాలు పంపించేస్తున్నారు. ఢిల్లీ కాదు నోయిడాలను అయితే ఇప్పటికీ ఆల్రెడీ ఖాళీ చేసి వెళ్ళిపోయారు చాలామంది Rohingyas. అంటే ఎవరైతే అక్కడ రోహింగ్యా అక్కడ ఉన్నది ఉత్తరప్రదేశ్లో నాకు పరిచయం ఉన్న నోయిడా చుట్టుపక్కల ప్రాంతాల లోపల వీళ్ళందరూ ఏంటంటే వచ్చేసి కొన్ని బస్తీలు ఏర్పాటు చేసేసుకున్నారు Rohingyas అందరూ. అంటే వాళ్ళందరూ వెస్ట్ బెంగాల్ అని చెప్పి చెప్పుకుంటారు, వాళ్ళకి ఆధార్ కార్డు కూడా వెస్ట్ బెంగాల్ ఉన్నాయి. ఒక ఇద్దరు ముగ్గురు ఆధార్ కార్డు కూడా నేను చూసిన. అయితే వాళ్ళు ఏంటంటే వాళ్ళు అక్కడ ఉంటారు, కానీ యాక్చువల్గా వాళ్ళు ఇక్కడ వాళ్ళు కాదని చెప్పి ఈజీగా తెలిసిపోతుంది. వాళ్ళ మాట స్టైలు బేస్ అంతా చూస్తే వీళ్ళు ఇక్కడ వాళ్ళు కాదని చెప్పి తెలిసిపోతుంది. వాళ్ళందరూ కూడా ఏమైపోయింది అంటే ఇప్పుడు అందరు ఖాళీ వెళ్ళిపోయారు. సార్ ఆమ్ జారే ఆమ్ కామ్సెట్ చేయలే జారే ఆమ్ bangladesh జారే అని చెప్పి చెప్పి బాజాబ్తా వెళ్ళిపోయిన సందర్భాలు కూడా ఉన్నాయి. నోయిడా మటుకు అంటే నోయిడా చుట్టుపక్కల ప్రాంతాల లోపల ఉన్న ఈ నా మూడు నాలుగు జిల్లా లోపల నుంచి చాలామంది వెళ్ళిపోయారు. అంటే ఇట్లాంటి పరిస్థితి కూడా ఇక్కడ నుంచి బీహార్, ఇక బీహార్లో ఏం జరుగుతుంది ఇప్పుడు మన అందరికీ తెలిసిందని హాట్ టాపిక్ అయినా మన లోక్సభ ప్రతిపక్ష నాయకులు వాళ్ళు ఇప్పుడు అక్కడే ఉన్నారు కాబట్టి అది కూడా మనకు తెలిసిపోతుంది. ఇప్పుడు వాళ్ళు ఇప్పుడు కొట్లాడుతున్నారు కదా. ఇక అస్సాంలో మనకు చెప్పడానికి ఏముంది, అంతా మొత్తం మటా చేసి పారేస్తారు, బుల్డోజర్లే పని చేస్తున్నాయి అక్కడ, ఇంకేం పని చేయట్లేదు, ఏ న్యాయం లేదు, ఏ ధర్మం లేదు, బుల్డోజర్ ధర్మమే ఉన్నది. అంటే విషయం ఏంటంటే ఒకప్పుడు ఏదైతే ఈ కారిడార్ మనం ఇప్పుడు అంటే మామూలుగా ఇలా గీసాము, ఇది ఇదే సిస్టము ఒకప్పుడు ఎట్లొచ్చిందంటే ఈ రకంగా వచ్చింది అనేది మనం అంచనా వేయడం అంటే ఊ ఊహించుకోవడం అంతే. దాన్ని ఏంటంటే మనం ఊహించుకోవడం, దాన్ని అట్లా చేస్తున్నారంటే అట్లా ఆ రకంగా అప్పుడు చేయాలనుకుంటే సేమ్ మళ్ళీ అదే కంటిన్యూ అవుతున్నది ఇక్కడ అని ఒకటి వచ్చి వస్తున్నది. దీంట్లో ఒకటే నేర్చుకోవాల్సింది, మనం తెలుసుకోవాల్సింది ఒకటే, దేశం గురించి ఎవరైతే పాజిటివ్గా ఆలోచించారో, ఏ రాష్ట్రం కానీ ఏ దేశం కానీ సారీ ఏ పార్టీ కానీ ఎప్పుడైతే పాజిటివ్గా ఆలోచించదో అప్పుడు అంతా కూడా నష్టమే. దేశానికి నష్టం చేయడం అంటే మనకు మనం నష్టం చేసుకోవడమే. అంటే ఇప్పుడు ఎట్లా ఉంటుందంటే కొందరు ఏ నాకు ఇక్కడ ఏం పని, నా కొడుకు అమెరికాలో ఉంటాడు, నా బిడ్డ అమెరికాలో ఉంటుంది, అందరు అమెరికాలో ఉన్నారు, దా భారతదేశం నాశనం, కానీ నేను మాత్రం పోతారా భయ్, అమ్మ అమెరికాలో పోయి ఉంటే అక్కడనే సెట్ అయితే అక్కడనే చేస్తా, అక్కడనే పోతా, నా కొడుకులు బిడ్డలతోటి నేనుంటా అనుకునే కొందరు మూర్ఖపు భారతీయులకు ఇది వర్తించకపోవచ్చు. కానీ ఇక్కడే ఉండి ఇక్కడే పెరిగి ఇక్కడే పుట్టి ఇక్కడే చచ్చి అన్నీ ఇక్కడే అయ్యే వాళ్ళు మటుకు తన భావి తరాల గురించి ఆలోచించాల్సిన అవసరం మటుకు ఉంది. ఇది ఒక చరిత్ర చెప్పిన సత్యం. అంటే ఇది యాదృచ్ఛికంగానే ఇది జరుగుతుంది, ఇది కావాలని ఇంటెన్షనల్గా ఇది చేస్తున్నది ఏం కాదు. ఆ రోజు అట్లా జరిగింది కాబట్టి అదే రోడ్డు మ్యాప్లో కూడా మనం చేద్దామని చెప్పి చేస్తున్నది కాదు. కానీ ఒక యాదృచ్ఛికంగా మనం కూడా ఒక ఆలోచనతో ఒక డిజైన్ చేసి చూపించాము తప్పితే ఇది వాస్తవం కాకపోవచ్చు. కానీ దేశం పట్ల భక్తి, ధర్మం పట్ల నిజాయితీ వాస్తవంగా ప్రతి ఒక్క భారతీయునికి ఉండాల్సిందే. అది ఏ కులమైనా ఏ మతమైనా దైవం కంటే దేశమే ముఖ్యం. జై శ్రీరామ్.